Hello food lovers, welcome to Simple Curries. నేను మీ రేఖ. ఈరోజు సింపుల్ కర్రీస్ ఛానల్లో ఉగాది స్పెషల్ బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఈ బొబ్బట్లను బెల్లంతో మరియు చక్కెరతో ఏ విధంగా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపించాను. అందుకని వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు శనగపప్పును తీసుకొని గంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. అలాగే దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. తర్వాత మనం పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు మైదా పిండిని వేసుకోండి. అరకప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. తర్వాత దీంట్లోకి చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీలకు ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో అంతకన్నా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఈ గోధుమ పిండి వేసుకోవడం వల్ల బొబ్బట్లు ఎక్కువసేపు సాఫ్ట్గా ఉంటాయి. కనీసం ఐదారు నిమిషాలైనా ఈ పిండిని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఒక ఐదారు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ పిండిని గంట పాటు నానబెట్టుకోండి. మీకు ఇంకాస్త టైం ఉంటే త్రీ టు ఫోర్ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. ఈలోపు మనం బొబ్బట్లలోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఐదు విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే పప్పు ఈ విధంగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మీకు ఈ బొబ్బట్లను చక్కెరతో అలాగే బెల్లంతో చేసి చూపిస్తానన్నాను కదా. ఇప్పుడు ఉడికించుకున్న పప్పులో సగం వరకు మిక్సీ జార్లో వేసుకోండి. గ్రామ్స్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లంని వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న పప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పు వేసుకున్న తర్వాత ఐదారు నిమిషాలు కలుపుతూనే ఉండండి. ఐదారు నిమిషాల తర్వాత పప్పు ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అలాగే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఈ పూర్ణాన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం ఈ పూర్ణం పర్ఫెక్ట్గా వచ్చిందో రాలేదో తెలుసుకోవడానికి చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మన చేతికి పప్పు అంటకుండా ఒక రౌండ్ బాల్లా చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు చక్కెరతో చేసిన స్టఫింగ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇందాక మిగిలిన పప్పుని కూడా కుక్కర్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఈ పప్పుని వేసుకోండి. ఈ పప్పు వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఈ షుగర్ మెల్ట్ అవుతూ పప్పు లూజ్గా అవుతుంది. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు చక్కెర కరిగే వరకు బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పప్పును ప్యాన్కి పట్టేలా సెట్ చేయాలి. ఈ పప్పును ప్యాన్లోనే ఒక ఐదారు నిమిషాల పాటు చల్లారనివ్వండి. గంట పాటు నానిన పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ముందుగా మనం బెల్లం బొబ్బట్లను ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పూర్ణాన్ని పిండి ముద్దను సేమ్ సైజులో తీసుకోవాలి. పిండి ముద్దను చేత్తో ఫ్లాట్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పూర్ణాన్ని ఈ చపాతీ ముద్దలో పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేశారంటే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. అసలు ఎప్పుడు చేయని వారు కూడా చాలా ఈజీగా చేస్తారు. వీటినే మన తెలంగాణ సైడు bakshalu అని కూడా అంటాము. మిగిలిన పిండిని కూడా ఈ విధంగా పూర్ణంతో స్టఫింగ్ చేసి పిండి ముద్దలను రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లను ప్రిపేర్ చేసుకుందాం. మీకు ఇంట్లో బటర్ పేపర్ ఉన్నట్లయితే బటర్ పేపర్పై చేసుకోండి. నాకు ప్రస్తుతం అది అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను ఒక పాలిథిన్ కవర్పై చేసి చూపిస్తున్నాను. ఈ కవర్పై కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దను పెడుతూ పిండి ముద్దను పెట్టుకున్న తర్వాత మరికొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ బొబ్బట్టుపై మరొక పాలిథిన్ కవర్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. ఈ ప్రాసెస్లో అయితే ఎప్పుడు చేయని వారు కూడా చాలా ఈజీగా చేస్తారు. బొబ్బట్లు కూడా చాలా చక్కగా వస్తాయి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన పాలిథిన్ కవర్ తీసేయాలి. ఈ కవర్ కూడా చాలా ఈజీగా వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం చక్కెరతో ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని కూడా ఈ విధంగా స్టఫింగ్ చేసుకుంటూ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బొబ్బట్టుపై మరొక పాలిథిన్ కవర్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. చాలామందికి బెల్లంతో చేసిన బొబ్బట్లు నచ్చదు కదా, అలాంటి వారి కోసం చక్కెరతో చేసిన బొబ్బట్లను ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కవర్ కూడా చాలా ఈజీగా వస్తుంది. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అవ్వనివ్వండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్లను ప్యాన్ పై వేసుకొని నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఈ బొబ్బట్టును ఫ్లిప్ చేసుకోండి. ఈ విధంగా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మరొక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఈ బొబ్బట్లను ఒక ప్లేట్లోకి తీసుకోండి.
తర్వాత కాల్చుకునే బొబ్బట్టు ఇది చక్కెరతో చేసింది. ఈ బొబ్బట్లు కూడా రెండు వైపులా నెయ్యిని వేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారా బొబ్బట్లు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అంతే, చాలా సింపుల్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయే నేతి బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసు చూసారు కదా. మీరు కూడా ఈ ugadi పండక్కి ఈ స్టైల్లో బొబ్బట్లను చేసి చూడండి. చాలా సాఫ్ట్గా వస్తాయి మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thanks for watching. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe to my channel.